జై గడ్డం వినోదన్న గారికి.
జై అని అంతే.
జై
ఆ, ఒకరు జై కాంగ్రెస్ అని.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై.
గడ్డం వినోద్ గారి నాయకత్వం, గడ్డం వినోద్ గారి నాయకత్వం, కార్కూర్ రామచంద్ర గారి నాయకత్వం, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ఓటు, మన ఓటు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండల్ బూదాకలాన్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా ఓ ఔరగాని మొండి అని నేను పోటీ చేస్తున్నాను. గౌరవనీయులు గడ్డం వినోద్ నాయకత్వంలో, గౌరవనీయులు కార్కూరి రామచందర్ నాయకత్వంలో పెద్దబూద గ్రామంలో
రామచందర్. జరిగిన అభివృద్ధి
ప్రజలకి
జరగ ఇంతవరకు జరగని అభివృద్ధిని చేద్దామని కోరికతో నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. అభివృద్ధి లక్ష్యంగా ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ఇల్లు, లే ఇల్లు లేని వాళ్ళకు
ప్రతి ఇంటికి ఇల్లు.
ఇందిరమ్మ ఇల్లు.
ఇల్లు, పెన్షన్ లేని వాళ్ళకు పెన్షను, రేషన్ కార్డు లేని వారకు రేషన్ కార్డు ఇద్దామని నా ఉద్దేశము. ఇంకా బాగా వెనుకబడి ఉన్నది పెద్దబూద గ్రామం. ఈ గ్రామంలో ఎంతో కొంత మన వంతు సాయం చేద్దామని కోరికతో ముందుకొచ్చాను. ఈ ప్రజలు ఆశీర్వదించితే నేను సర్పంచ్గా సర్పంచ్గా గెలిపిస్తే పెద్దబూద గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుదామని నా సంకల్పం ఉంది.
అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నా.
జై కాంగ్రెస్. ప్రచారానికి బయటికి వెళ్ళినప్పుడు ప్రజలు కోరుకునే హామీలు ఏంటి అంటే, ఇంటింటికి నీళ్లు,
ఓకే.
ప్రతి గల్లీకి రోడ్లు, వీధి వీధి దీపాలు.
రోడ్లు
వీధి దీపాలు కొంచెం ఊర్లో సరిగ్గా ఉండట్లేదు. ప్రతి వీధికి దీప్ వీధి దీపాలు కోరుతున్నారు.
ఇందిరమ్మ ఇల్లు
ఇందిర లేని ట్రైబల్ ఏరియా కాబట్టి ఇందిరమ్మ ఇల్లులు ప్రతి ఒక్కరు కోరుతున్నారు. వాటిని నెరవేరడానికి మనం కృషి చేస్తానని నేను హామీ ఇస్తున్నాను. దాన్ని పక్కా హామీగా వాళ్ళకు నేను చేస్తానని సంకల్పంతో ఉన్నాను.
గవర్నమెంట్.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందుకు మా ఎమ్మెల్యే ప్రతి పేదవాళ్లకు అనుకూలంగానే ఉన్నాడు. ఆయనని మాట్లాడి ప్రతి అభివృద్ధి పనిని చేస్తానని, నిధులు తీసుకొచ్చి ప్రతి గ్రామానికి మేలు చేస్తానని కోరుకుంటున్నాను.
గ్రామాన్ని.
ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
భారీ మెజారిటీతోటి.
ఓకే.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం ఆ, బూదాకలం గ్రామ పంచాయతీ మా సర్పంచ్ అభ్యర్థి ఔరగాని మొండన్న గారిని మన పెద్దబూద గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ ఆదర్శవంతంగా తీసుకొని, అదేవిధంగా ఇంతకుముందు ప్రభుత్వం చేయనటువంటి పనులు మన మొండన్న గారు తను ఎలాంటి పదవి లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ నుండి మా ఎమ్మెల్యే గారు వినోద్ గారి సహకారంతో, కారుకూరి రామచంద్రన్న గారి సహకారంతో మేము ఇల్లు లేని వాళ్లకు ఇరవై ఒక్క ఇల్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు ఏదైతే మేము అధికారంలో ఉన్నందుకు ప్రజలు ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా, అన్న మీరు అధికారంలో లేనప్పుడే, మీకు ఎలాంటి పదవి లేనప్పుడే మాకు అన్ని విధాలుగా మాకు సహాయపడుతున్నారు. అదేవిధంగా నేను మేము మీకే ఓటేస్తామని వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మొండన్న గారు గెలిస్తే మేము అందరం తన వెంటుండి ఎమ్మెల్యే సార్ దగ్గరికి మేము ఆ, గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తీసుకొని వచ్చి ఖచ్చితంగా మన బెల్లంపల్లి మండలంలోనే ఆదర్శవంతమైన ఆ, మన గ్రామాన్ని చేద్దామనే ఉద్దేశంతో ఉంగరం గుర్తుకే ఓటు వేయాలని అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను.